హలో అండి, హాయ్ అందరికీ. ఈరోజు ఎవరైతే డ్రైవింగ్ పట్ల శ్రద్ధ బాధ్యతగా ఉంటారో వారి కోసం ఒక విలువైన విషయం తెలియజేయనున్నాను. మీకు హెవీ లైసెన్స్ ఉండి పర్ఫెక్ట్గా డ్యూటీ డ్రైవింగ్ చేయగలిగి ఉంటే వారి కోసం నియోగో కరెంట్ బస్ ఉద్యోగాలు ఉన్నాయి. కావాల్సిన వారు సంప్రదించండి. మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కు సంప్రదించండి. అంతేకాకుండా మీరు బస్సులు తోలి ఉన్న ఎక్స్పీరియన్స్ ఉండాలి. శ్రద్ధ బాధ్యతగా ప్యాసింజర్ పట్ల వ్యవహరించాలి. టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉండాలి. లైసెన్స్ హెవీ అయ్యి హెవీకి ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ దాటి ఉండాలి.